సార్ తీసుకెళ్ళినట్టున్నారు సార్. ఏనా ఏ?
ఉంది కదా, చేతితో పట్టుకోండి.
వెబ్సైట్కు ఓపెన్ చేసినట్టు మీరు అట్లా పెట్టండి సార్.
వచ్చి అట్లా పెట్టండి సార్. ఇక్కడ ఇక్కడ చూడండి అంతే. Smile sir.
August 2024. Nuzvid and Srikakulam వాళ్ళకి నూజివీడు క్యాంపస్లో, ఆర్కే వ్యాలీ ఒంగోలు క్యాంపస్ వాళ్ళకి ఆర్కే వ్యాలీలో అన్నీ కూడా 9వ తేదీన జరుగుతాయి. తర్వాత కాలేజీ రిపోర్టింగ్ డేట్స్ ఆగస్టు 19, 20, క్లాస్ వర్క్లు 21 నుంచి మొదలవుతాయి. స్పెషల్ కేటగిరీస్ నుంచి మన కన్వీనర్ గారు చెప్తారు.
మనము ఫస్ట్ ఫేజ్లో 4400 సీట్లకు గాను 4140 సీట్లకి ఫస్ట్ ఫేజ్లో సెలక్షన్ లిస్ట్ అనౌన్స్ చేయడం జరిగింది.
సార్. అవును.
అందులో 753 వేకెన్సీస్ వచ్చాయి. 753 మనం ఇప్పుడు సెకండ్ ఫేజ్లో ఫిల్ చేస్తున్నాం. ఆ లిస్ట్ కూడా ఇప్పుడే రిలీజ్ చేయడం జరిగింది.
అంటే ఎట్లా సార్, 1:2నా 3నా చేశారా?
లేదు లేదు, ఇది 1:1 అండి. ఎందుకంటే 753 మందికే పిలిచాము.
అంటే 753 మందికి పంపించారు. సపోజ్ వాళ్ళలో మళ్ళా చేరారు సార్, అప్పుడు ఏం చేస్తారు?
ఇప్పుడు మళ్ళీ వేకెన్సీస్ కానీ వస్తే అప్పుడు మళ్ళీ ఆలోచిస్తాం మేము. ఒకసారి అడ్మిషన్ కమిటీ మీటింగ్ కండక్ట్ చేసి, సో నంబర్ని బట్టి మళ్ళీ 1:2 అది ఎలా పిలవాలి వెయిటింగ్ లిస్ట్ అని చెప్పేసి అప్పుడు ఆలోచిస్తాం. అదేవిధంగా సార్ ఇప్పుడు స్పెషల్ కేటగిరీస్లో మొత్తం 5 ఉన్నాయి మనకి. దాంట్లో Bharat Scouts and Guides release చేసేసాము. CAP children of armed person అది ఆ రెండు రిలీజ్ చేసాము. ఇప్పుడు ఇంకా మనకి స్పోర్ట్స్, ఎన్సిసి, పిహెచ్ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ ఈ 3 స్పెషల్ కేటగిరీస్ ఇంకా రిలీజ్ చేయలేదు. అవి ఏమంటే ఆ సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రాసెస్ జరుగుతుంది సార్. ఎందుకంటే వాళ్ళు డిపార్ట్మెంట్ వాళ్ళే వచ్చి సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేస్తున్నారు. ఆ ప్రాసెస్ జరుగుతుంది. అతి తొందరలో అది కూడా కంప్లీట్ చేసేదాన్ని చూస్తున్నాము. మేబీ నెక్స్ట్ వీక్లో అయిపోవచ్చు అనుకుంటున్నాము. అయిన వెంటనే ఇమీడియట్గా స్పెషల్ కేటగిరీకి సంబంధించి ఇంకా 260 సీట్లకి ఇంకా రిలీజ్ చేయాలి. అవి అయిన వెంటనే ఇమీడియట్గా రిలీజ్ చేస్తాం.
అవన్నీ సార్ 200
260 సీట్లు సార్. 200 వచ్చి ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ సార్.
సార్.
దాంట్లో ఎన్సీసీ 40, స్పోర్ట్స్కి 20 సీట్లు.
ఈ సందర్భంగా డైరెక్టర్ గారిని
ఈ రోజున Rajiv Gandhi University of Knowledge Technologies UG admissions for the academic year 2024-25 second phase list release చేయడం జరిగింది. ప్రస్తుతం ఉన్న డేటా ప్రకారంగా మొత్తం మొదటి ఫేజ్ కౌన్సిలింగ్ తర్వాత 753 వేకెన్సీస్ ఉన్నాయి. ఆ 753 వేకెన్సీస్ గాను 829 మంది స్లైడింగ్కి అప్లై చేసుకోవడం జరిగింది. అంటే ఒక క్యాంపస్ నుంచి ఇంకొక క్యాంపస్కి స్లైడింగ్కి వాళ్ళలో వాళ్ళ మెరిట్ ఆధారంగా, కేటగిరీ ఆధారంగా 377 మందికి క్యాంపస్ చేంజ్ లభించింది. దాని తర్వాత ఆల్రెడీ క్యాంపస్లో సీటు వచ్చి ఆ క్యాంపస్ వద్దనుకున్న వాళ్ళు రీ రిజిస్ట్రేషన్ చేసిన వాళ్ళు 37 మంది మళ్ళీ అప్లై చేశారు. ఆ 37 మందికి వాళ్ళ క్యాంపస్ ప్రకారంగా వచ్చాయి. ఈ స్లైడింగ్ అయిన తర్వాత మిగిలిన టోటల్ వేకెన్సీస్ 753. మీకు క్యాంపస్ వైజ్గా వివరాలు కావాలంటే నూజివీడులో 18, శ్రీకాకుళంలో 217, ఆర్కే వ్యాలీలో 75, ఒంగోలు క్యాంపస్లో 443. ఈ 753 వేకెన్సీస్కి ఈ రోజున కొత్త స్టూడెంట్స్కి లిస్టు ఇవ్వడం జరిగింది. దీని ప్రకారంగా కట్ ఆఫ్ మార్క్స్ ఓసీకి ఆంధ్ర యూనివర్సిటీకి 591, శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ రీజియన్కి 589. అలాగే బీసీ, ఎస్సీ, ఎస్టీ కేటగిరీ వైజ్గా బీసీకి 590 బీసీఏ ఆంధ్ర యూనివర్సిటీ, 589 ఎస్వి యూనివర్సిటీ, బీసీబీకి 589 ఆంధ్ర యూనివర్సిటీకి, 589 ఎస్వి యూనివర్సిటీకి. మళ్ళీ ఎస్సీ ఎస్టీకి వస్తే ఎస్సీకి ఆంధ్ర యూనివర్సిటీలో 584 కట్ ఆఫ్ అయ్యాయి, ఎస్వియు కూడా 584ఏ. ఎస్టీకి ఆంధ్ర యూనివర్సిటీలో 573, ఎస్వియుకి 577. ఎస్వియులోనే మన ఎస్టీ ఎక్కువ కట్ ఆఫ్ ఉంది. ఈడబ్ల్యూఎస్కి ఆంధ్ర యూనివర్సిటీ 589, ఎస్వియుకి 589. ఓవరాల్గా మనం చూసామంటే 589 ప్లస్ ఉంటేనే ఆర్జీకేటీలో అడ్మిషన్ సెకండ్ కౌన్సిలింగ్ ద్వారా జరిగింది. ఇది మీకు తెలియజేయాల్సిన ఇన్ఫర్మేషన్.